ఉంది. ఆ మధ్యలో నా Palakurti ప్రజలు ఉన్నారు. అదేవిధంగా నీకులాగా రోజుకొక పార్టీ మారలేదు దయాకర్రావు. నీ కుటుంబంలాగా ఒకళ్ళు బీఆర్ఎస్లో, ఒకళ్ళు టీఆర్ఎస్లో, ఒకళ్ళు బీజేపీలో, ఒకళ్ళు కాంగ్రెస్లో లేము. మేము మొదటి దగ్గర నుంచి కూడా Palakurti ప్రజలు నమ్ముకున్నాము, Palakurti గడ్డను నమ్ముకున్నాము. అదేవిధంగా ఈరోజు మీ అందరి ముందుకు రావటం జరిగింది. మరియు కాంగ్రెస్ పార్టీ మనకి 100 ఏళ్ల పైన చరిత్ర ఉన్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ మనకి తెలంగాణ ఇచ్చిన పార్టీ. ఈ పార్టీని నమ్ముకొని మేము అదేవిధంగా ఇక్కడికి రావటం జరిగింది. మరి ఆనాడు 1979లో మనకి ఇందిరాగాంధీ గారు ఇక్కడికే వచ్చారు తోరూరుకి. మరి అప్పుడు మనకి కాంగ్రెస్ వచ్చింది. మీరు గుర్తుంచుకోండి, ఈరోజు మనకి Priyanka Gandhi గారు వస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో డిసెంబర్ 9వ తారీఖున మనకి కాంగ్రెస్ గెలవబోతుంది. అది మాత్రం మీరు అందరు గమనించాలి, రాసి పెట్టుకోవాలి. ఈ జనాలను చూసే దయాకర్రావుకి ఈరోజు నిద్రపట్టదు. దయాకర్రావుకి చెప్పేది ఒకటే, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా, మద్యం బాటిల్స్ ఇచ్చినా కానీ నా Palakurti ప్రజలు ఇంతమంది వచ్చారంటే నీ డబ్బు కానీ నీ మద్యం కానీ పని చేయదు, పని చేయట్లేదని ఇప్పుడే రుజువైంది. మళ్ళీ రేపు నవంబర్ 30వ తారీఖు ఓటింగ్ రోజు కూడా అది పని చేయదు దయాకర్రావు, అది మాత్రం గుర్తుంచుకో. అదేవిధంగా మీరందరూ కూడా ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. దయాకర్రావుకు చెప్పేది ఒకటే, నా అమెరికాలో కుటుంబం నాకు ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తారా అని అన్నాడు. కానీ నా అమెరికా కుటుంబం కంటే కూడా ఇన్ని వేల మంది ప్రజలు, నా Palakurti ప్రజల కుటుంబం ఉన్నారు నాకు. దయాకర్రావుకి రేపు ఎలక్షన్లో మిగిలేది ఆయన కుటుంబం ఒక్కటే. కానీ నాకు ఈ Palakurti ప్రజలందరూ కూడా మా తరపున ఉంటారని నాకు నమ్మకం ఉంది. అదే నమ్మకం రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా అమలమైన ఓటింగు చేసేటప్పుడు మీరు యశస్విని రెడ్డిని చేతి గుర్తుకి ఓటేసి గెలిపించుకుంటారని కోరుకుంటూ ఒకటి, మీరు ఈ ఓటింగ్ సమయంలో ఇంకా 6 రోజులు ఉంది. 6 రోజులు కూడా దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ మన కేసులకు కానీ ఏ భయపెట్టాలకు కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. దయాకర్రావు చెప్పేది ఒకటే, నా కుటుంబం జోలి కానీ, అమెరికా కుటుంబం జోలి కానీ, నా Palakurti కుటుంబం జోలి ఎవరి మీదైనా వస్తే మాత్రం ఊకొని దయాకర్రావు. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మేమున్నాము, మీ అంట మేముంటాము. మరియు గత 6 నెలల నుంచి కూడా నా తోడుండి మమ్మల్ని ఇద్దరిని ఇంతవరకు నడిపించిన నా మండల ప్రెసిడెంట్స్కి మరియు నా బ్లాక్ ప్రెసిడెంట్స్కి మరియు గ్రామ స్థాయి లీడర్స్కి మరియు మన సీనియర్ లీడర్స్ అందరికీ, ముఖ్యంగా నా Palakurti ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరికీ చాలా రుణపడి ఉంటాము. మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళు ఇంకా 6 రోజులు కూడా తీసుకొస్తారని ఆశ ఉంది. తప్పకుండా మన కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ వస్తుంది. దయాకర్ రావు ఓడం కాట ఖాయం. దయాకర్ రావు పరిపాలన, ఆయన భయపెట్టించే పరిపాలన, కమిషన్ల పరిపాలన మరియు మీ అందరి మీద ఒక ఇదిగా చేసిండు ఇప్పుడు వరకు. మీకు అందరూ కూడా ఆ పరిపాలనకు మాత్రం మనం కీర్తన పాడాలి. మనం దయాకర్రావుని మాత్రం తుక్కు తుక్కుగా ఓడగొట్టి Palakurtiకి పర్వతగిరి నుంచి, Palakurti నుంచి పర్వతగిరికి పంపించాలని కోరుకుంటూ మరియు మీ అందరికి కూడా సెలవు తీసుకుంటూ ఓటేయటం మాత్రం, చేతి గుర్తుకి ఓటేయటం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా యశస్విని రెడ్డిని గెలిపియండి. మేము అమెరికా మళ్ళీ తిరిగి పోవటానికి రాలేదు, దయాకర్ రావు అంతు చూడటానికి వచ్చా. మేము ఎప్పుడైనా గెలిచినా ఓడినా మీకు ఎప్పుడు నేను ఆ రోజు జూన్లోనే చెప్పాను, మీ అందే ఉంటాము, మీ మధ్య ఉంటాము. అది సాక్ష్యం. నాకు పౌరసత్వం రాకపోయినా నా కోడల్ని తీసుకొచ్చి పెట్టడం సాక్ష్యం. మీ మధ్య ఎప్పుడు ఉంటాను, మీ అందుంటానని సెలవు తీసుకుంటూ thank you. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Palakurthi గడ్డ మీద, Palakurti గడ్డ మీద వెలిగవేగు చుక్కరో,
ధన్యవాదాలు ఝాన్సీ రెడ్డి గారికి. మనం ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి Priyanka Gandhi వస్తా ఉన్నారు.
ఉద్యమాల నేల మీద పొడిసిన తొలి పొద్దురో,
మీరందరు ఎక్కడో అక్కడనే నిల్చుండి అక్కడి నుంచే చేతులెత్తి చప్పట్లతోటి పెద్ద ఎత్తున స్వాగతం పలకాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆమెను ఆహ్వానించడానికి జిల్లా పార్టీ అధ్యక్షులు స్వర్ణమ్మ గారు కూడా వెంట వెళ్లాల్సిందిగా కోరుతూ,
Palakurti గడ్డ మీద వెలిగవేగు చుక్కరో, ఉద్యమాల నేల మీద పొడిసిన తొలి పొద్దురో. చిన్నతనం నుండి ఎన్నో కష్టాలను చూసెను, ఓ ఉన్నతంగా చదువుకున్న సరస్వతి రూపము, ఓ పరదేశంలో ఎంతో పేరు పొందినోదిరో, ఏ పురుడోసిన పురిటి గడ్డ రుణం తీర్చ కదిలెనో,
అయితే ఇప్పుడు మన అభ్యర్థి యశస్విని రెడ్డి గారు మాట్లాడబోతున్నారు. మీరందరూ ఎక్కడో అక్కడనే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలాగా అక్కడి నుంచే స్వాగతం పలకాలి, ఎవ్వరు కదలొద్దనేటువంటి మాట తెలియజేసుకుంటూ ఇప్పుడు యశస్విని రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కన్న తల్లిలా ప్రజలకు సేవను చేస్తున్నదో, కడు బీదల కంచంలో పెరుగన్న మోయరో.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విజయభేరి సభకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, మన అందరి నయా ఇందిరాగాంధీ, ఐరన్ లేడీ Priyanka Gandhi గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, నన్ను దీవించడానికి వచ్చిన Palakurti నియోజకవర్గపు ప్రజానికానికి, నా గెలుపులో మేము సైతం అంటూ అక్కడున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు మా అత్తమామలు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఇద్దరు కూడా గత 30-40 సంవత్సరాల నుండి కూడా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండ్రు. ప్రజాసేవ చేయాలంటే పదవులే కాదు, ప్రజల ప్రేమ అయినా సరిపోతుందని నిరూపించుకున్న వ్యక్తులు మా అత్త మామలు ఇద్దరు కూడా. కాంగ్రెస్ మరి మీరు అనుకుంటుండొచ్చు ప్రజాసేవకు అధికారం ఎందుకని అనుకుంటుండ్రా? ఎందుకంటే మేము ఇక్కడ అభివృద్ధి చేస్తున్నా కానీ దాన్ని అది కూడా ఓర్వలేకపోతుంది ఇక్కడ ఉన్న కొంతమంది. నేను పేరు చెప్పనవసరం లే, మీ అందరికీ కూడా తెలుసు. తెలుసా తెలుసా ఎవరో అడ్డుకునేది? అందుకని చెప్పి అధికారంలోకి వస్తే ఇంకా అభివృద్ధి చేయొచ్చు అన్న ఆలోచనతోటే ఈరోజు మేము అధికారంలోకి రావాలని అనుకుంటున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ద్వారా అయితేనే బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేకూరుతుందని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ద్వారా అయితేనే ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి మీరు ఇదే కాదు, Palakurti నియోజకవర్గ ప్రజలందరూ కూడా దయచేసి వినండి. కాంగ్రెస్ పార్టీ మనకి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ. అట్లాంటి పార్టీని మనం అందరం కూడా గెలిపించుకోవాలి. ఈ నియోజకవర్గానికి గత 15 సంవత్సరాల నుండి కూడా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న దగాకోర్ దయాకర్ రావు గారు మా అత్తమ్మకి టికెట్ వస్తే ఆయనకి రాజకీయ మనుగడి ఉండదన్న భయంతో మా అత్తమ్మకి పౌరసత్వం రాకుండా చేసిండు. పౌరసత్వం రాకుండా ఆపగలిగిండ్రు, కానీ వారసత్వం రాకుండా ఆపగలిగిండ్రా? ఆపగలిగిండ్రా? ఆపలే కదా. మరి నేను ఈరోజు ఇక్కడ యువతకు ప్రతినిధిగా రాజకీయాల్లో మార్పు తీసుకురావడానికి మీ అందరి బిడ్డలాగా, అక్కలాగా, చెల్లెల్లాగా ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. మనకి 1200 మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం. అంతేగాని కేసీఆర్ ఒక్కడు చావునోట్ల తల పెడితే రాలే ఈ కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రం. అవునా కాదా? అవునా? మరి అట్లాంటి తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు ఏమైంది? కల్వకుంట్ల కుటుంబం చేతిలో బందీ అయింది. అవునా కాదా? మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. ఎక్కడైనా ఎవరికైనా వచ్చినాయా నీళ్లు, నిధులు, నియామకాలు వచ్చినాయా? మరి కల్వకుంట్ల కుటుంబంలో మటుకు నిధులు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి. ఆ కుటుంబం బాగుపడు తప్ప తెలంగాణ రాష్ట్రంలో వేరే కుటుంబాలు ఏం బాగుపడ్డాయి? ఏమైనా బాగుపడ్డాయా? బాగుపడలే కదా. ఇదే కాదు, తెలంగాణ రాష్ట్రం టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. చేసిండ్రా? దళితుడిని ముఖ్యమంత్రి చేసిండ్రా? దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఇండ్లు కట్టిస్తా అన్నారు, డబల్ బెడ్రూమ్లు అన్నారు. ఎవరికైనా వచ్చినాయా డబల్ బెడ్రూమ్లు? అక్క ఇడికి ఎవరికైనా డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా? వచ్చినాయా? రాలే కదా. రాకపోయినా ఎవ్వరేం బాధపడద్దు, ఎందుకంటే అది వచ్చినా దానికో నాణ్యత లేదు, పాడులేవంట. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనం మంచి ఇండ్లు కట్టించుకుందాం, ఎవరు బాధపడద్దు. ఇవన్నీ చేయకపోగా రుణమాఫీ అయిందా? కాలే కదా. ఇవన్నీ చేయకపోగా మళ్ళా ఇప్పుడు వస్తారు కదా, వచ్చి బీసీ బంద్ అంటారు, దళిత బంద్ అంటారు, అదంటారు, ఇదంటారు. మళ్ళా ప్రజలందరినీ కూడా మోసం చేసే పనులల్లో వీళ్ళు ఉంటారు. కానీ మోసకారి కేసీఆర్ గారిని గద్దదించే పనుల మటుకు ప్రజలు ఉన్నారు. అవునా?
15 సంవత్సరాలుగా మన నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్న దగాకోర్ దయాకర్ రావు గారు కేవలం భూ కబ్జాలకి అవినీతికి పాల్పడుతూ ఇక్కడ ప్రజలను మోసం చేస్తుండు తప్ప ఇంకొకటి ఏం లేదు. మీ మళ్ళా చెప్తారు కదా, ఇక్కడ ఇల్లున్న వాళ్ళకన్నా ఇల్లు ఇస్తారంట కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యరంట. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నడన్నా అట్లా చేసిందా? పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరే జెండా ఎత్తిందన్నది చూడలే కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేటట్టు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అక్కడిక్కడ ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు ఉన్నా వినండి, మీరే జెండా ఎత్తుకున్నా, మీరే కండువా కప్పుకున్నా కానీ మేము గెలిచినాక గెలుస్తున్నాం అంతే. గెలిచినాక మేము మీ అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందజేస్తాం. మళ్ళా చెప్తుండ్రు సర్పంచులు అంట బీర్ సీసాలు అమ్ముకొని బిల్లులు కట్టుకోవాలంట. ఇదేమైనా పద్ధతి ఉందా? లేదు కదా. ఆలోచించాలి. మరి బీఆర్ఎస్ సర్పంచ్లో లేకపోతే ఇంకెవరైనా ఉన్నా కానీ ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. వీరనారి సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, నీ కన్న నేల ఈ Palakurti గడ్డ. అదే వీరనారి సాకలి ఐలమ్మని, దొడ్డి కొమరయ్యని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి నయా నిజాం కేసీఆర్ ని, దగాకోర్ దయాకర్ రావు గారిని తరిమి కొట్టేందుకు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఉంటారా? ఇంకా వీళ్ళ గురించి చెప్పుకుంటా పోతే చరిత్రనే రాయొచ్చు. ఒక మనం పుస్తకాలు రాస్తూనే ఉండొచ్చు. వీళ్ళు ఎంత అక్రమ పాలన జరుగుతుందంటే మన నియోజకవర్గంలో దొంగ కేసులు పెట్టి మీకు పెన్షన్లు ఇయ్యము, మీకు ఇండ్లు ఇయ్యమని భయపెట్టి పాలన చేస్తున్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, బానిసత్వంలో ఉన్నామా? బానిసత్వమా ప్రజాస్వామ్యమా? మరి కనిపిస్తుందా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ మన Palakurti కి వచ్చిందా? అన్నలు తమ్ముళ్ళు చెప్పండి, వచ్చిందా? మరి రావాలంటే మనం ఏం చేయాలి? తరిమి కొట్టాలి. ఎవరిని? మరి ఆ పని అందరు కూడా చెయ్యాలి. మనకి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పి ఎట్లయితే సోనియమ్మ ఇచ్చిందో మన అందరి బాధ చూడలేక మన తుక్కుగూడ సభలోకి వచ్చి 6 గ్యారంటీలను ప్రకటించింది సోనియమ్మ. 6 గ్యారంటీలు ఏందో కూడా ఇప్పుడు నేను ఒక్కసారి చెప్తా. మొదట మహిళలతోటి మొదలు పెడదాం. మహిళలు శుభప్రదం కదా, కాబట్టి సోనియమ్మ కూడా మహిళలతోటే మొదలు పెడుతుంది. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా 2500 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అట్లనే మహిళలందరూ కూడా ఎక్కడ ఆర్టీసీ బస్సులలో ప్రయాణించాలన్నా, బిడ్డల్ని చూసుకోవాలన్నా, బడ్లకు పోవాలన్నా, ఏడికి పోవాలన్నా కానీ ఉచితంగా ప్రయాణించడానికి పాస్బుక్ ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గ్యాస్ సిలిండర్ ఎంత ఉంది ఇప్పుడు? 1200. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎంతకి ఇస్తుంది గ్యాస్ సిలిండర్? 500. వీళ్ళు దొంగలు అంటుండ్రు కదా, వీళ్ళు ఎంతకి ఇస్తారు? 400 అంట. ఎప్పుడైనా మొహాల్లో అద్దంలో చూసుకున్నారా వీళ్ళు? ఇచ్చే బుద్ధి ఉందా వీళ్ళకి? ఇచ్చే బుద్ధి ఉంటే మొదటిసారి గెలిచినప్పుడు అంటే సరే ఆ వీళ్ళు రావనుకుందాం, రెండోసారి గెలిచినప్పుడు ఏడికి పోయింది ఇచ్చే బుద్ధి ఉంటే? ఏదో ఎగ్జామ్ పేపర్ అనుకుంటున్నారా కాపీ కొట్టనికి? 500 పెడితే 100 తగ్గించి 400 చేస్తే ప్రజలు ఎవరు ఆలోచించుకోలేరని మీరు అనుకుంటున్నారా? ప్రజలు ఎవరు మిమ్మల్ని నమ్మే పరిస్థితులలో లేరు. మిమ్మల్ని తరిమి కొట్టే పనిలోనే వాళ్ళందరూ కూడా ఉన్నారని బీఆర్ఎస్ నాయకులు గుర్తు తెచ్చుకోవాలి ఒక్కసారి. రైతన్నలు, ఇక్కడ రైతన్నలు ఉన్నారా? ఉన్నారా రైతన్నలు? మరి రైతన్నలకి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తుంది. గతంలో కూడా
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ
Priyanka Gandhi గారికి భారీ ఎత్తున Palakurti నియోజకవర్గ ప్రజలు స్వాగతం,
ప్రియాంకజీ వచ్చిండ్రు. ఒక్కసారి అందరూ
నిగ్గదీసి అడిగే
సుస్వాగతం,
Priyanka Gandhi గారికి
మునగాడు.
స్వాగతం, సుస్వాగతం,
ఘన స్వాగతం పలకాలని కోరుకుంటున్నా.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు.
ఘనమైన స్వాగతం. Welcome ma'am, this is Rajanna Sircilla Warangal.
నమస్తే G. నమస్తే. Yeah, I'm the candidate. Please have seat. మరి ఇదే కాదు, రైతన్నలకు అందరికీ కూడా సంవత్సరానికి ఎకరానికి 15,000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అమ్మ ఉన్నోళ్ళకే ఇస్తారా బిడ్డ, ఉన్నోళ్ళకే ఇస్తారా అని మీరు అనుకోవచ్చు. అట్లేం లేదు, భూములు లేని వాళ్ళకు కూడా, కౌల రైతులకు కూడా ఎకరానికి సంవత్సరానికి 12,000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కింటా వరి పండిస్తే బోనస్ ఎంత? 500 బోనస్. మరి అట్లా మనం చూసుకున్నట్టయితే ఎకరానికి అందాజాగా 20 క్వింటాలు వేసుకున్నా మనకు ఆడనే 10,000 వచ్చాయి, అవునా కాదా? ఇదే కాదు, మరి కరెంటు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే. వీళ్ళు చెప్తున్నారు కరెంట్ అంట కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 3 గంటలే కరెంట్ ఇస్తారని చెప్తున్నారు. అది ఎవ్వరు కూడా నమ్మద్దు. ఎందుకంటే అసలు గతంలో చూసినట్టయితే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజే ఉచిత విద్యుత్ పైన సంతకం పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది.
అక్కడికి వెళ్ళి మాట్లాడమంటారు ఆ పోడియం.
మరి అట్లనే మన బిడ్డలు, నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారా ఇక్కడ? చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరు కూడా ఒకసారి చేయలేపండి. ఇంతమంది ఉన్నారా చెల్లెళ్ళు తమ్ముళ్ళు? మరి మీరు అందరు కూడా మీకు నచ్చిన కాలేజీలో చదువుకోనికి హాస్టల్ ఫీజులకే కానివ్వండి, చదువుకే కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది. ఇల్లు కట్టుకోనికి 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకి 6 లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే కాదు, ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అవ్వలు తాతలు వచ్చిండ్రా ఈరోజు? ఏ అవ్వలు తాతలు ఒకసారి చేతులు లేపుండ్రి చూద్దాం. ఆడ దాక్కున్నారా అవ్వలు తాతలు? మరి మీ అందరికి ఏం కావాలి? ఏం కావాలి? పెన్షన్ కావాలా? మరెంత పెన్షన్? 4000 పెన్షన్. ఒక్కలకు కాదు, అర్హులైన వృద్ధులు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఎవరిది వాళ్ళకి 4000 ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అవ్వది అవ్వకే, తాత తాతకే. ఎందుకంటే మళ్ళా ఇప్పుడు తాతకి ఇచ్చినాం అనుకో అవ్వ గునుగుతుంది, అవునా కదా? అవ్వకిస్తే తాత ఇంకా ఏకంగా లాక్కొని పోవుడే. ఏడికి పోతాడు తాత? బెల్ట్ షాప్లకు పోతాడా తాత? మరి అట్లుంది వీళ్ళు చేసిన ప్రభుత్వం. అదే కాదు, మన ఆడబిడ్డలకి పెళ్లి చేయాలంటే కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,000 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 1,00,000 రూపాయలతో పాటు మన అందరికి ఆడోళ్ళకి ఇష్టమైనది ఏంటిది? గట్టిగా చెప్పండి. అదే తులం బంగారం ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు చెప్తుండ్రు అమెరికా. మరి మీరు అందరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. వాళ్ళు చెప్పే పిచ్చి ముచ్చట్లు నమ్మద్దు. అమెరికాకి వెళ్ళి వచ్చేటోళ్ళు అమెరికాకు పోతారని వాళ్ళు చెప్తుండ్రు. మేమేదో ఇక్కడ వాళ్ళలాగా దోసుకొని దాసుకోనికైతే రాలే. దేవుడి దయ వల్ల మాకు బాగానే ఉంది కాబట్టి మేము ఆ పనికైతే రాలే. ఇక్కడ ప్రత్యర్థి అనే వ్యక్తినే లేకుండా చేస్తుండ్రు. అయినా కానీ మేము అన్ని అడ్డుకొని వచ్చినామంటే ఇక్కడ మీ బిడ్డలాగా మీతోని మీ మధ్యన ఉండి మీ సేవకురాల్లాగా మీ అందరికి పనులు చేసి పెట్టడానికే ఈరోజు నేను ఇక్కడున్నా. ఇదే కాదు, ఎవరిపైనైనా దొంగ కేసులు పెడుతున్నా ఎవరు దయచేసి భయపడద్దు. మీ అందరికీ అండగా నేనున్నా. మొన్న జరిగిన సభలో రేవంత్ అన్న మనకి మాట ఇచ్చిండు, మన పైన పెట్టిన దొంగ కేసులన్నీ ఎత్తేస్తాను రేవంత్ అన్న మనకు మాట ఇచ్చిండు. మీరందరూ ఆలోచించుకోండి, మన ఓటుకి ఎంతో విలువ ఉంది. అట్లాంటి అమూల్యమైన ఓటును మనం 2-3 వేల రూపాయల కోసం ఆలోచించి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నో పథకాలు ఉన్నాయి, వాటి ద్వారా జరిగే లాభం మనకు ముఖ్యం. కానీ ఈ రోజు ఏదో ఒక్కరోజు వచ్చే 2-3 వేల రూపాయలతో పబ్బం గడుపుకోవడం మనకు ముఖ్యం కాదు. 5 ఏళ్ల భవిష్యత్తును ఆలోచించుకోండి. ఒక యువతిగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, మీ ఇంటి బిడ్డగా ఆలోచించి చెప్తున్నా. మనకి 5 అంటే 5 సంవత్సరాలు అంటే 60 నెలలు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 2000 వస్తుంది కదా, అది ప్రతి నెల పక్కాగా వస్తుంది. మనకు అది ముఖ్యమా, ఇప్పుడు వచ్చే ఇది ముఖ్యమా? మీరు బయట ఏ కండువైనా కప్పుకోండి, కానీ ఓటేయడానికి వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు అక్కడ ఓటేసేటప్పుడు ఎవరు ఉండరు, చేతి గుర్తుకు ఓటేస్తారా? నాది ఎన్నో నెంబర్ బ్యాలెట్లో? 2వ నెంబర్. మరి 2వ నెంబర్కి గుద్దుతారా? నేను ఎమ్మెల్యేగా గెలిచినాక నాకు వచ్చే జీతాన్ని కూడా మీ అందరి అభివృద్ధికి ఇస్తా అని చెప్పి మాటిస్తున్నా. చెప్పుడే కాదు, దాన్ని చేసి చూపిస్తా ప్రతి నెల. మరి దయాకర్ రావు గారు ఏమన్నారు పోయినసారి? ఇదే చివరి అవకాశం అన్నారా? మళ్ళా ఇప్పుడు ప్రజలు తిరస్కరిస్తున్నా మళ్ళా బయలుదేరిండ్రా? బయలుదేరిండ్రు కదా. మరి మనం అందరం ఏం చెప్దాం? ఏం చెప్దాం? ఏం చెప్దాం? Bye bye, bye bye Dayakar Rao, bye bye Dayakar Rao గారు, బాయ్ బాయ్ కేసీఆర్ గారు. జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీజీ, జై Priyanka Gandhi, జై ఝాన్సమ్మ. Priyanka Gandhi जी, आप प्लीज इधर आओ और बात करो आप उधर से।
మూడు రంగుల జెండా బట్టి సింగం.
జై బోలో తెలంగాణ.